Megastar Chiranjeevi Anil Ravipudi combination లో వస్తున్న మన శంకర్ వరప్రసాద్ గారు రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతి కానుకగా భారీ స్థాయిలో రిలీజ్ కాబోతున్న సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో అనిల్ రావిపూడి వరుస షెడ్యూల్స్ తో సినిమా చిత్రీకరణను చివరి దశకు తీసుకొచ్చినట్టు తెలుస్తోంది. ఇందులో చివరికి జంటగా లేడీ సూపర్ స్టార్ నయనతార నటిస్తుండగా వెంకటేష్ గెస్ట్ అపీరియన్స్ ఇస్తున్నారు. ఇటీవల మొదలైన షెడ్యూల్లో చిరు వెంకీలపై సీన్స్ ని షూట్ చేసినట్టుగా సమాచారం. అలాగే వీరిపై ఓ స్పెషల్ సాంగ్ కూడా ఉండబోతుందని వార్తలు వచ్చిన సంగతి తెలిసిందే. అయితే ఈ స్పెషల్ నెంబర్ లో చిరు వెంకీలతో పాటు ఆడేందుకు దర్శకుడు అనిల్ రావిపూడి మిల్కీ బ్యూటీ తమన్నాని ఎంచుకున్నట్టుగా తాజా సమాచారం. అనిల్ రావిపూడి దర్శకత్వంలో వెంకటేష్, వరుణ్ తేజ్ హీరోలుగా వచ్చిన ఎఫ్ టూ, ఎఫ్ త్రీ చిత్రాలలో తమన్నా ఓ హీరోయిన్ గా అలరించిన విషయం తెలిసిందే. అలాగే మహేష్, అనిల్ రావిపూడి కాంబోలో వచ్చిన సరిలేరు నీకెవ్వరు సినిమాలో ఓ స్పెషల్ సాంగ్ లోనూ తమన్నాకు అవకాశం లభించింది. అప్పటి నుంచి అనిల్ రావిపూడితో తమన్నాకి మంచి బాండింగ్ ఉంది. దీంతో మన శంకర్ వరప్రసాద్ గారు మూవీలో ఉన్న స్పెషల్ నెంబర్ కోసం తమన్నాని సెలెక్ట్ చేశారట. ఈ స్పెషల్ సాంగ్ కోసం భారీ సెట్ వేసి షూట్ చేయడానికి యూనిట్ సిద్ధమవుతోందట. ఇక ఈ సాంగ్ ను డిజైన్ చేయడంలో అనిల్ రావిపూడి ప్రత్యేక శ్రద్ధ చూపాడని సమాచారం. సినిమా మొత్తం ఫ్యామిలీ ఎంటర్టైనర్ అయినా కమర్షియల్ టచ్ కోసం ఈ మసాలా సాంగ్ అవసరమని భావించి దానిని చేర్చారట. కాగా చిరంజీవితో సైరా నరసింహారెడ్డి, బోలా శంకర్ సినిమాల్లో తమన్నా నటించింది. అలాగే చరణ్, పవన్ కళ్యాణ్లతోనూ ఈ మిల్కీ బ్యూటీ ఆడిపాడిన విషయం తెలిసిందే. ఇక స్పెషల్ నెంబర్ అంటే ఇప్పుడు తమన్నాకి ఉన్న క్రేజ్ మరో హీరోయిన్ కి లేదనే చెప్పాలి. అందుకే ఇద్దరు అగ్ర హీరోలు కలిసి తెర మీద చేసే సందడిలో తమన్నాని భాగంగా చేయనున్నారట. త్వరలో దీనిపై అఫీషియల్ కన్ఫర్మేషన్ కూడా మేకర్స్ నుంచి రానున్నట్టుగా తెలుస్తోంది. కాగా ఈ సినిమాను సాహు గారపాటి, సుష్మిత కొణిదెల కలిసి నిర్మిస్తున్నారు. సంగీతం భీమ్స్ సిసిరోలియో అందిస్తున్నారు.